మార్నింగ్. సర్వేంద్రియాల్లో ఈ యొక్క కన్ను అనేది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కంటి వ్యాధులను సకాలంలో అరికట్టే పరీక్షలు చే చౌకలో అందుబాటులోకి వచ్చిన ఉండే వాటిని అరికట్టడం సాధ్యమవుతుంది. ఆ దిశగా సరికొత్త పరిశోధనలకు పూనుకున్న ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి శాస్త్రవేత్తలు తాజాగా కొన్ని పరికరాలను ఆవిష్కరించారు. వాటి పనితీరు, ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా గ్లూకోమాకు సంబంధించిన జబ్బు గురించి ఒక డాక్టర్ గారు చెప్తున్నది ఏంటంటే, ముఖ్యంగా గ్లూకోమాను అరికట్టే ఓం. తిరిగి సరిదిద్దలేనంతగా కంటిని దెబ్బతీసే సమస్య గ్లూకోమా. క్రమం తప్పకుండా పరీక్ష చేసుకుంటూ కంటి వైద్యుల కనుసన్నల్లో నడుచుకోవడం మినహా గ్లూకోమాను నియంత్రించే ఇతరత్ర మార్గాలు లేవు. అయితే తరచూ వైద్యులను కలవలేని వాళ్ళు, పెద్దలు, దివ్యాంగులు, ఐసీయూలో ఉన్నవాళ్ళు క్రమం తప్పకుండా గ్లూకోమా పరీక్షలు చేయించుకోవడం సాధ్యం పడదు. కానీ తాజాగా రూపొందించిన ఓం ఆర్డర్ ఆఫ్ the magnitude నిజము విఆర్ హెడ్ సెట్ పరీక్షకు అనుకూలంగా ఉండడంతో పాటు సులువుగా ఎక్కడైనా తీసుకెళ్ళగలిగే సౌలభ్యాన్ని కూడా కలిగి ఉంది. పైగా కేవలం పది నిమిషాల వ్యవధిలో సమస్యను ఖచ్చితంగా అంచనా వేయగలుగుతుంది. ఈ పరీక్ష ఖర్చు కేవలం యాభై రూపాయలు మాత్రమే. ముఖ్యంగా మనం గమనించుకుంటే దీన్ని ఖచ్చితంగా మనం ప్రతి వాళ్ళు కూడా కంటిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ జేబిఎస్ కోసం బాలిస్ అంటూ చౌకైన పరికరాలు దొరుకుతున్నాయి. మనకు కంటికి సంబంధించిన ప్రసాద్ రెడ్డి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో మంచి పరికరాలు దొరుకుతున్నాయి. నమస్తే, thank you. జాగ్రత్తగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాను.